Hello hi, welcome back to my YouTube channel. ఈరోజు మనం వంకాయ మామిడికాయ చేపల కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేనైతే అమ్మతో వంకాయ మామిడికాయ చేపల కర్రీ అయితే చేయిస్తున్నాను. కడిగిన చేప ముక్కల్లో ఉప్పు వేసుకోవాలి, సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు అందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. నేను ఆల్రెడీ అన్ని కర్రీస్ చేసేటప్పుడు చెప్తా కదా, పసుపు ఎక్కువ వేసుకుంటే పసుపు వాసనే వచ్చింది, అందుకని చిటికెడు సరిపోయిద్దండి. అలాగే తగినంత కారం వేసుకోవాలి. నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం వేస్తున్నాను, as according to my spice level. ఇప్పుడు ఇందులో మూడు పెద్ద చెంచాల నూనె అయితే వేసుకోవాలండి. మాకైతే ఈ చిన్న గిన్నె అయితే కొలత, అందుకనే నేను ఈ గిన్నెతో కొలుచుకుంటున్నాను. మీరైతే మూడు పెద్ద చెంచాల నూనె అయితే వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగా అన్ని ముక్కల మీద పడేటట్టుగా ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలాగా అన్నీ వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం చేత్తో మ్యారినేట్ చేయవసలా, ఫిష్ కాబట్టి వీటికి అదే ఆటోమేటిక్గా పట్టేసిద్ది అనమాట. మూత పెట్టి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఇందులో ఫిష్లోకి కావాల్సిన మసాలా అయితే రెడీ చేసుకున్నా అండి. కొబ్బరి, ఉల్లిపాయ, అలాగే కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర అనేది వేసి గ్రైండ్ చేసేసుకున్నాను. మెంతులును జీలకర్ర కొంచెం వేయించుకోవాలి వితౌట్ ఆయిల్. ఇలా గ్రైండ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం ఫిష్కి మ్యారినేట్ చేసుకొని వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో నైన్ చిల్లీస్ అయితే వేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి గిన్నె అయితే పొయ్యి మీద ఎక్కిచ్చేసానండి. ఫైవ్ మినిట్స్ ఆగాక చూస్తున్నాను. చూసారు కదా, చక్కగా ఫిష్ అనేది ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసేసాను. ఇది కొంచెం అలాగే ఉడకనిద్దాము. ఈ లోపల నేను మామిడికాయ ముక్కలు అయితే ఇలా సన్నగా తరుక్కున్నానండి. అలాగే వంకాయల్ని కూడా కట్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, వంకాయలు కూడా చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఉడుకుతున్న ఫిష్ కర్రీలోకి ముందుగా తరిగి పెట్టుకున్న మామిడికాయలు వేసేస్తున్నానండి. నేనైతే ఒక ఫుల్ మామిడికాయ వేసాను, చిన్న సైజు. అలాగే ఒక పావు కేజీ వంకాయలు అయితే పట్టుద్ది. మనం ఫిష్ కర్రీ ఎప్పుడు కూడా పెద్ద మంట మీదే వండుకోవాలండి. ఎందుకంటే ఫిష్ అనేది చాలా సాఫ్ట్గా డెలికేటెడ్గా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు ఉడకడం వలన అది ముక్కలు ముక్కలుగా విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని మనకి పెద్ద మంట మీదే వండుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కలు వంకాయ ముక్కలు వేసేసిన తర్వాత మూత అయితే పెట్టేసి ఇంకో పది నిమిషాలు ఉడకనిద్దాము. చూస్తున్నారు కదా, కర్రీ అయితే చక్కగా ఉడుకుతుందండి. మనకి వేసిన మామిడికాయ వంకాయ కూడా చక్కగా మగ్గింది. మరో ఐదు నిమిషాల పాటు అయితే ఉడికించుకుందామండి. పైకి ఆయిల్ తేరే వరకు ఇలాగా వండుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ అయితే చక్కగా దగ్గరికి అయిపోయిందండి. ఆయిల్ కూడా మనకి పైకి తేరుతుంది. ఇలాగా ఇంకో రెండు నిమిషాల పాటు అయితే మనం సన్న మంట మీద వండుకుందాము. చూస్తున్నారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వంకాయ మామిడికాయ చేపల కూర అయితే రెడీ. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవడమే. మీరు కూడా తప్పక ట్రై చేయండి. వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే please do like, share and subscribe and stay tune to for more vlogs.